చాపకూడు సిద్ధాంతం వచ్చింది. బ్రహ్మనాయుడు పల్నాడులో చాపకూడు సిద్ధాంతాన్ని సృష్టించాడు. వేమ కలిసి మా దేశానికి స్వతంత్రం కావాలని పోరాడాం. అనేక కులాలు కలిసి అన్నదమ్ముల వలె బతికినటువంటి సమాజం మంది. కానీ ఈ సమాజంలో ఇవాళ మత శక్తులు విజృంభించి మతమే అధికారమై కూర్చొని నేరమే అధికారమై ప్రజల్ని శాసిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఈ దేశంలో కల్పిస్తూ ఉన్నది. ఇలా ఈ దేశంలో బీజేపీ రూపంలో, ఆర్ఎస్ఎస్ రూపంలో, నరేంద్ర మోడీ, అమిత్ షా రూపంలో ఇవాళ మొత్తం దేశ సమాజాన్ని మొత్తం ఇవాళ మతము కులము వేళ్ళు అనుకుంటున్నటువంటి ఒక చీకటి రాజ్యాన్ని చూస్తున్నటువంటి స్థితి కనపడతా ఉంది. ఇలాంటి స్థితిలో ఓ ప్రత్యామ్నాయ సంస్కృతికి మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రత్యామ్నాయ సంస్కృతికి పోరాడే శక్తులు బలహీనంగా ఉన్నారు ఈరోజు. మతం పేరుతోని, కులం పేరుతోని, ప్రాంతం పేరుతోని, జాతుల పేరుతోని, భాషల పేరుతోని, అనేక కులాల పేరుతోని అనేక వైషమ్యాలు, వైరుధ్యాలు, విద్వేషాలు పెంచి ఇలా సమాజంలో ఆ శక్తులే ఇలా స్వైర విహారం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. కానీ మన మనుషులకి తోడు కావాలి. మనిషిని మనిషి ప్రేమించాలా, మనిషిని మనిషి గౌరవించాలా, మనిషిని.
రాసిన రాజ్యాంగం పరిధిలో అధికారంలోకి వచ్చి ఇవాళ కులాల్ని మళ్ళీ విడదీస్తున్న పరిస్థితున్నది. కుల ఆధిపత్య ధోరణులు ఈ దేశంలో పెరగడానికి మళ్ళీ మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని కుల భోజనాల పేరిట మళ్ళీ కులాల్ని సంఘటితం చేస్తూ ఆ కులాల యొక్క స్వభావం, నా కులమే ఈ దేశంలో మిగతా వాళ్ళకంటే గొప్పది అని ఏ అగ్రవర్ణ ఆధిపత్య భావజాలం ఈ దేశంలో ఇప్పటివరకు ఉన్నదో దాన్ని పోగొట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ దేశానికి అన్నం పెట్టింది ఎవరు అంటే కింది కులాల వాళ్లే. మట్టిని పిసికి దాన్ని పంటగా మార్చి వాళ్ళ ప్రయత్నం జరుగుతున్నది. అందుకనే ఇవాళ అభ్యుదయవాదులుగానో లేకపోతే విప్లవ రాజకీయ పార్టీలుగానో ఈ దేశంలో ఒక ప్రజాస్వామ్యాన్ని కోరుకునేవాళ్ళు, ఒక మానవీయ వ్యవస్థను కోరుకునేవాళ్ళు మనిషి. అందుకని ఎక్కడ కుల భోజనాలు ఉంటే అక్కడ జన భోజనాలు రావాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ఈ కుల భోజన కల్చర్ని వ్యతిరేకిస్తూ ఈ సామూహిక జనభోజన కార్యక్రమాల్ని, అంటే ఈ సామూహిక జనభోజన కార్యక్రమాల్లో ఖచ్చితంగా ఈ దేశంలో అమానవీయంగా కొనసాగుతున్న కులాల్ని నిర్మూలించే కుల నిర్మూలన పోరాట చైతన్యంతో మనందరం ఐక్యంగా కావాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ఆధిపత్య భావజాలంతో కులాలని మళ్ళీ